ఇంకా మంచిగా చెప్పినట్టు కొన్ని సమస్యలు ఉన్నాయి ఎన్ని తొందరగా చేయాలి గుళ్ళకు మంచి వాటర్ ఓట్లేదు కాదు షెడ్ అవుట్ అది వేసి పెట్టమని చెప్పి పేరెంట్స్ వచ్చినప్పుడు బయట కూర్చుంటున్నారు రోడ్డు పక్కన గేట్ బయట ఉండాలి షెడ్ ఉంటే కూర్చోడానికి బాగుంటుంది అది ఒకటి చేయమన్నారు అది ఒకటి చేస్తాం ఇంకా హాట్ వాటర్ కావాలన్నారు లైటింగ్ కొద్దిగా లైటింగ్ సంతృప్తి కాకుంటే కొంచెం మనకి లైటింగ్ తక్కువ కాదు ఆ లైట్లు కూడా ఒక వారం రోజుల్లో సీట్ లైట్స్ అవన్నీ కూడా మినిస్టర్ గారు అరేంజ్ చేపిస్తున్నారు దాంతోపాటు జంగిల్ని క్లియర్ కూడా నగర పంచాయతీ నుంచి మేము మంత్లీ వన్స్ క్లియర్ చేసేటట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది జనరేటర్ కూడా ఏదో ప్రాబ్లం ఉందంటే ఆల్టరనేటర్ కోసం అది కూడా చేయడం జరిగింది పిల్లల్లో కూడా ఆటల పాట మనకి స్పోర్ట్స్లో అదేవిధంగా మంచి మార్కు సాధించారు మెడలు సాధించారు వాళ్ళు అభినందిస్తూ ప్రభుత్వం నాణ్యమైన విద్య విద్య ఆగకుండా వాళ్ళు మంచి ఉన్నత స్థాయి పౌరులుగా ఉండాలనేది ముఖ్యమంత్రి ఆలోచన ఆశయం ఈ గురుకుల పాఠశాల అనే ఎందుకు రాయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరింత ముందుకు తీసుకెళ్తా ఉన్నారు రేపు మేము ఇక్కడ డిగ్రీ కాలేజీ కూడా పెట్టబోతున్నాం మినిస్టర్ గారు ఇక్కడ కూడా మినిస్టర్ ఇది డిగ్రీ కాలేజ్ పెట్టేదానికోసం బిల్డింగ్స్ ఎలా చేయాలనేటువంటి దాని మీద కూడా ఆయన వారు ఆలోచన చేస్తున్నారు పిల్లలకి పైలట్ ప్రాజెక్ట్ నాగులపాలెంలో వేడి నీళ్లు వెజిటబుల్స్ కూరగాయలు పెట్టుబడి కోల్ రూమ్ మనం ఇవ్వడం జరిగింది ఏర్పాటు చేసేదానికి మంత్రి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుంటారు పిల్లలకి సహకారంలో వెళ్ళి మీ ఇద్దరం కూడా పిల్లలు మంచిగా చదువుకోవాలి ఇంటర్మీడియట్ అయిన తర్వాత పెళ్ళిళ్ళు అలాంటి పరిస్థితి లేకుండా మంచి ఉన్నత విద్యలు చదువుకోవాలి జీవితంలో పడాలి విదేశాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యార్థి పథకంతో పాటు మన ఎన్టీఆర్ విద్యార్థి పథకాలు కూడా అందుపచ్చుకోవాల్సిన విషయాన్ని మరి తెలియజేయడం జరిగింది అదేవిధంగా సిబ్బంది ఉపాధ్యాయ సిబ్బంది కూడా పిల్లల యొక్క విషయాలు ఆరోగ్యం పట్ల కానీ పిల్లల యొక్క కేర్ విషయంలో పద్దెనిమిది శ్రద్ధ తీసుకోవాలని కూడా మనకి సూచించడం జరిగింది ఉన్నటువంటి పరిస్థితులు నేను సర్దు